నా చిన్న సాక్ష్యం పంచుకోవాలనుకుంటున్నాను. ఇదే మంత్లో లాస్ట్ ఇయర్ లాక్డౌన్ ఉన్నప్పుడు ఆ, ఇంట్లో పిల్లలు టాయ్స్ ఆడుతూ ఉంటే ఆ, ఒక టాయ్ మీద నా కాళ్ళు జారి పడ్డానమాట. షార్ప్ వుడెన్ వుడెన్ షెల్ఫ్ లాగా కింద ఉంటుంది. షార్ప్ ఎడ్జ్ నా బ్యాక్ డిస్క్ దగ్గర తగిలింది. నా హోల్ వెయిట్ వెళ్ళి దాని మీద పడింది అనమాట. పడితే ఇంకా సర్లే, అది జస్ట్ నార్మల్, ఏదో ఒక దెబ్బలు తగులుతూనే ఉంటాయి అనుకుని నేను ఇంకా వదిలేసుకున్నాను. వదిలేసుకుంటే ఆ నెక్స్ట్ డే పెయిన్ ఎక్కువైంది. ఆ నెక్స్ట్ డే ఇంకా కూర్చుంటే లెగలేను, నించోగలుగుతాను, నడవగలుగుతాను, ఏదైనా చేయగలుగుతాను, కానీ కూర్చుంటే మటుకు నరకం అనమాట. ఎందుకంటే ఆ వెయిట్ అంతా వెళ్ళి డిస్క్ మీద పడుతూ ఉంటుంది. ఆ వెయిట్ అంతా వెళ్ళి అక్కడ నా ఆ- ఆ హర్ట్ మీద, ఆ దెబ్బ మీద నాకు అలా ప్రెషర్ ఇస్తుంది, కూర్చోలేని పరిస్థితి. అప్పుడంతా లాక్డౌన్స్లో లైవ్స్ ఇవన్నీ ఎడిట్ చేసుకుంటూ, ఈ బ్లెస్సింగ్ సాంగ్, ఆ సాంగ్స్ అన్నీ ఎడిట్ చేసుకుంటూ కూర్చునే పని నాది, ఎడిటింగ్ చేసే పని. సో కూర్చొని నేను ఎడిట్ చేసుకోవాలి అని అంటే అస్- అస్సలు అవ్వేది కాదు. కొంతసేపు కూర్చునేదాన్ని, చేసుకునేదాన్ని, మళ్ళీ లేచి నడిచేదాన్ని, మళ్ళీ కూర్చునేదాన్ని. మా బ్రదర్, ఇక్కడున్న బ్రదర్స్కి తెలుసు నా నరకం. ఎందుకంటే ఒక పిల్లో క్యారీ చేసుకుంటూ ఉంటాను ఎక్కడికి వెళ్ళినా. ఒకవేళ విజయవాడ నుంచి గుంటూరు గంట ప్రయాణం అయితే ఆ పిల్లో క్యారీ చేసుకుంటూ వెళ్తాను నేను. ఆ పిల్లో మధ్యలో హోల్ ఉంటుంది. సో నా నేను అక్కడ కూర్చున్నప్పుడు వెయిట్ దాని మీద వెళ్ళదు. సో నాకు ఆ పిల్లో క్యారీ చేసుకుంటే ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ కూర్చోవాలన్నా, ఇంట్లో అన్నా, కార్లోనన్నా, ఎక్కడన్నా ఆ పిల్లోతో నేను ట్రావెల్ చేసేదాన్ని. దేవుణ్ణి అడిగేదాన్ని, దేవా నన్ను స్వస్థపరచయ్యా, నన్ను స్వస్థపరిస్తే నీ కొరకు నేను పరిగెడతాను, నీ కొరకు ఎంతైనా చేయగలుగుతాను, ఈ లాక్డౌన్ టైంలో ఎంత చేయాలని ఉంటుందో నీ కొరకు, నన్ను ఎందుకు ఇలా కూర్చోపెడుతున్నావు, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నావు, నన్ను స్వస్థపరచు, నువ్వు యహోవా రఫావి, నువ్వు స్వస్థపరుస్తావని నేను బోధిస్తున్నాను, కానీ నాకు స్వస్థత రావట్లేదేంటి, నన్ను స్వస్థపరచయ్యా అని ఒక్కటే ఏడ్చేదాన్ని. దేవుడు పౌలుకు చెప్పినట్టు నా కృ నా కృప నీకు చాలును, నా కృప నీకు చాలును అని చెప్తా ఉండేవాడు. అలాంటప్పుడు సర్లే ఇంకా I just left God, నీ శరీరం అయ్యా, నీ కొరకు పరిగెడుతున్నా, నీ కొరకు వాడుతున్నా, నువ్వు ఎప్పుడు స్వస్థపరుస్తావు అనుకుంటావో స్వస్థపరచుకో, కానీ ఇది మాత్రం నీ సేవలో నన్ను ఎక్కడ ఆపదు, ఏదైనా ఏదైనా నేను ముందుకు వెళ్తాను, ఇది మాత్రం నీ సేవలో ఆటంకం రాకూడదు అని నేను ఇంకా దాని గురించి మర్చిపోయి నేను వెళ్తూ ఉండేదాన్ని. కానీ మొన్న ఫ్యూ వీక్స్ బ్యాక్ బ్రదర్సే నాకు గుర్తు చేసేవాళ్ళు, అక్క మీ పిల్లో ఏది, మీ పిల్లో ఏది అని. అప్పుడు నాకు క్లిక్ అయింది, అవును కదా నా పిల్లో ఏది, నా పిల్లోతో నేను ట్రావెల్ చేసేదాన్ని కదా ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ ఏం చేసినా, అయ్యో నొప్పేది, నొప్పి ఎక్కడ పోయింది అనేసి ఇంకప్పుడు నాకు స్ట్రైక్ అయింది, ఓ గాడ్ హీల్డ్ మీ, దేవుడు నన్ను స్వస్థపరిచాడు జస్ట్ ఫ్యూ వీక్స్ బ్యాక్ అండి. సో అప్పుడు నేను ఆలోచిస్తుంటే, ఆ God really did a miracle. మనలో మనం ఏమనుకుంటాం, దేవుడు మిరాకిల్ ఏంటి, అది సమయానికి that time healed అంతే, అలా రోజులు గడిచాయి కాబట్టి అదే స్వస్థప స్వస్థపరచబడింది అని అనుకుంటాం. కానీ లేదండి, ఈ ప్రాబ్లంతో ఎంతో మంది ఉన్నారు. మనకు ఒక చిన్న దెబ్బ తగిలింది అనుకోండి, చిన్న దెబ్బ తగిలి నెక్స్ట్ డేనే మాన్ మానిపోయింది అనుకోండి, అది మిరాకిల్ అంటాం. కానీ చిన్న దెబ్బ తగిలాక ఒక పది రోజులైంది మానడానికి, పది రోజులైంది అది మళ్ళీ స్వస్థపడడానికి అని అంటే అది దానంతటా అదే స్వస్థపడింది అని అనుకుంటాం, అవునా కదా? కానీ దేవుడు చేసిన కార్యం అని అనుకోము. కానీ ఈ సమయంలో మనం అనుకోవాలండి, ఏది చేసినా అది దేవుడు చేసిన కార్యము. మనకి స్వస్థత పొందినా, మనకి సంతోషం వేసినా, మనకి సమాధానం హృదయంలో ఉన్నా అది దేవుడు చేసే కార్యము. ఎంతమంది లేరండి హాస్పిటల్స్లో ఒక చిన్న దెబ్బ తగిలి అది సెప్టిక్ అయ్యి అది చేతి నిండా పాకి చేతులు కాళ్ళు నరికేసుకుని ఎన్ని చూడలేదండి. కానీ దేవుడు మన చిన్న చిన్న దెబ్బల్ని కూడా కంటికి రెప్పగా చిన్న చిన్న దెబ్బల్ని కూడా స్వస్థపరుస్తూ వచ్చాడు. కంటికి రెప్పగా కాస్తున్నాడండి. నిద్రపోకుండా, కునకకుండా, నిద్రపోకుండా మనల్ని కాస్తున్న దేవుణ్ణి మనం నమ్మాలి.